లో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భద్రాద్రి జిల్లాను అన్ని రంగాలలో అగ్రగామిగా చేస్తామన్నారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హామీ ఇచ్చారు గోదావరి వరద భద్రాచలానికి పోటెత్తడంతో యాభై అడుగులకు చేరుకున్న నేపథ్యంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భద్రాచలంలో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు కలెక్టర్ కష్టపడుతూ ఉన్నాడని అన్ని శాఖలు కూడా ఆయనతో పాటు పనిచేయాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అభివృద్ధి చేసి అన్ని జిల్లాలు ఈ జిల్లా వైపు చూసేలా చేస్తానని అన్నారు వరదల సమయంలో కానీ ఇతర సమయంలో కానీ ఎటువంటి అవసరం ఉన్నా ప్రభుత్వం తరపున తన వంతు సహకారం కృషి ఉంటుందని తుమ్మల నాగేశ్వరరావు హామీ ఇచ్చారు అధికారులను ఈ సమావేశంలో వారు చేసే పనులు వివరాలను అడిగి తెలుసుకున్నారు రామునవారి ఆలయం అభివృద్ధి పనులు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తానని జిల్లాకు ఎటువంటి సహకారం కావాలన్నా తప్పకుండా అందిస్తానని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు జిల్లా కలెక్టర్ అధికారులకు తెలియజేశారు దర్శారి గ్యాంజెస్ నెవలప్స్ డిస్పని అన్ని రక రక ఎక్స్‌పెన్స్ సంథ్ రైట్ అంగారకలాలు మొదరే లీడర్ బిస్టీ ప్రతిష్ఠా వలయ్ నేసన మార్క్ గారికి నియామక వండి అంగారక పర్మనెంట్ ఏంటే గోదారి ఏ రక వస్తుంది విదానకటౌ ఉంది అంగారే కాడిటౌ ఉంది మంత్రవడ నాటవేడు ఉపనగటౌ ఉన్నాయి ట్రో ఏంటి ఆ ప్రాంతంలో ఏంటి ఆస్పాతీ క్యాలిక్యులేట్ చేసుకొని ఇమ్మీడియట్గా వచ్చే ప్రమాణాన్ని పది గంటల ఇరవై గంటల ముందే నాకు పెట్టాలి కనిపెట్టి దానికి తగ్గట్టుగా అరేంజ్మెంట్ చేసుకోవాలి ఎస్ సార్ అదేం చేస్తున్నాను సార్ ఇంద్రావతి దానిపైన దాని పేరు ప్రాణాలు దాని బాధగా ఉన్నటువంటి సబ్ స్ట్రీట్స్ కూడా తీసుకొని అవన్నీ క్యారికలేట్ చేసుకుంటాం పేరు తర్వాత మనకి ప్రపల్ వాడు అంటే పెద్ద స్ట్రీట్స్ పెద్ద మనకి ఆరు పేరు ఎడర్స్ సైడ్ మనం ఆపోజిట్ సైడ్ తో మేలో రెడ్రో ప్రయాణం అయిపోయింది అంటే ఇక్కడ కూడా మనకి రేపోర్ పడ కూడా లాస్ట్ మూమెంట్ డిస్ట్రిబ్యూషన్ ప్రెస్ తీసుకెళ్తున్నారంటే సెవెంటీ ఫైవ్ ఆఫ్ అవుతుంది అంటే సెవెంటీ ఫైవ్ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సేమ్ ఇలాగా మిగిలిపోతుంది నెక్స్ట్ మంత్ మళ్ళీ మనకు ఓపెనింగ్ బ్యాలెన్స్ అవుతుంది సార్ ఎవ్రీ మంత్ దాని అవును సార్ లేదను రియాక్షన్ చేస్తామా ఆ సిక్స్ కేసెస్ బుక్ చేస్తా సర్ 70 కేసెస్ ఆ లేద అనుకుంటే ఈ క్యాన్సిల్ చెప్ たら మీరు కావికନ୍ତି ఇంటర్వ్యూకి కూడా తాకితే మాకు లేదు అంతక కూడా మనకి చేసారు రెండు షాప్ ఉండేది భద్రాచలం పౌన్ ఆగమనం అయ్యేది అటువంటి పరిస్థితులు రాకుండా విద్యార్థులు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారి అభ్యర్థుల మేరకు ఎక్స్టెన్షన్ స్టార్ట్ చేయటం దానివల్ల సుభాష్ నగర్ కానీ వెంకటృష్ణ గారి గురించి చెల్లి రాకుండా భద్రాచల పట్టణాన్ని కాపాడుకోవడం జరిగింది అది ఈ సంవత్సరం కంప్లీట్ చేసుకొని అదేవిధంగా భద్రాద్రి నేషనల్ హైవేలో ఉన్న రెండో బ్రిడ్జ్ కూడా కంప్లీట్ చేసుకున్నాం అదేవిధంగా ఇప్పుడు ఒక డిజైన్స్ కూడా తెప్పించి రేపు ఎన్ని అడుగులు వచ్చినా కూడా భద్రాచలం టౌన్లోకి గోదావరి ప్రవేశించుకున్న ఉండేటట్టుగా శాశ్వత పార్టీ ప్రజల కాలెక్ గారు పంప్ హౌస్ కానీ ఇంకా ఎస్డిపి కానీ ఈ యొక్క పుణ్యక్షేత్రాన్ని పవిత్ర క్షేత్రంగా దక్షిణ యోధ్య కలిసితున్నటువంటి శ్రీరాముడి నిలయాన్ని అచీతమ్మ అడయాడినటువంటి ఈ భద్రాద్రి పట్టణాన్ని అందంగా ఉంచడం కోసం ఆరోగ్యంగా ఉంచడం కోసం భక్తులందరికీ రాముడి సన్నిధిలో పెట్టేటువంటి వాళ్ళందరికీ కూడా భద్రాత్ర పట్టడానికి అసభ్రంగా ఉంచడానికి అన్ని డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ తోటి పనిచేయాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారు ఆధ్వర్యంలో కానీ ఆ డివో గారు కానీ యంత్రాంగం మొత్తం ఇది నా ఆస్తి ఇది నా ఇల్లు భద్రాద్రి నాది ఇది పవిత్రంగా మనకు ఒక సంతృప్తి కాబట్టి దయచేసి అన్ని డిపార్ట్మెంట్ కూడా భద్రాద్రి పట్టణాన్ని కంటికి ఎప్పుడూ కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ ఏ రకమైనటువంటి అవాంఛనీయ పద్ధతుల ఐక్యంగా పనిచేసి కర్తకాల ఆధ్వర్యంలో భద్రాద్రి పట్టణానికి ఒక నూతన మంది తీసుకురావాలి భద్రాచలం పట్టణం బ్రహ్మాండంగా ఉందనే కీర్తిని మనం తీసుకొచ్చినప్పుడే ఈ ప్రాంత అభివృద్ధి జరుగుతుంది అదేవిధంగా జిల్లా మొత్తానికి కూడా జరిగినటువంటి నష్టాన్ని అన్నింటినీ కూడా వెంటనే బేరీ చేసుకున్నారు ఎన్యూరెట్ చేశారు బాధితులందరికీ చనిపోయినటువంటి వ్యక్తులకి ఐదు లక్షల రూపాయలు కలిగి అమౌంట్ ఇచ్చాం పడిపోయినటువంటి రెండు వేల ఇళ్ళన్నింటికి వీళ్ళు ఏదైతే బట్టి అటు అన్నిటికీ కూడా కరెక్ట్గా వెంటనే అది అకౌంట్లో పదహారు వేల ఐదు వందల రూపాయలు అమౌంట్ వేశారు మిగతా డిపార్ట్మెంట్ అన్నింటినీ కూడా తాత్కాలికమైనటువంటి పేరు కోసం కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి అమౌంట్ ఆయన అన్నింటినీ కూడా పకడ్బందీగా కొత్తగూడెం జిల్లాకి ముందు అధిక వర్షాలు ఉన్నప్పటికీ గోదావరి యాభై ఏడుగురు బయలు నుంచి వచ్చిన ఏమాత్రం కూడా అష్టం తరఫు చూసిన శిలా గారికి కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వర్షాకాలంతో పాటు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఈ జిల్లాని ఈ గిరిజన జిల్లా గిరిజనులందరికీ కూడా సమూలమైనటువంటి సేవలు అందించే భాగ్యం మనకి జీవితంలో ఎప్పుడో ఒకసారి కలుగుతుంది మీ అధికార పరంగా అధికార యంత్రాంగంతో పాటు రాజకీయ నాయకులు కూడా అప్పుడప్పుడు రాముడు గారించినప్పుడే అవకాశాలు వస్తాయి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసి ఈ జిల్లాని అన్ని రంగాల్లో పారిశ్రామిక రంగంగా వ్యవసాయ రంగంగా అందరూ వచ్చి మన జిల్లాన్ని చూసి నేర్చుకోవాల్సిన పరిస్థితిని మనం క్రియేట్ చేయాలి అందుకని ఇప్పుడు అధికారులు చిత్తశుద్ధి ఒక రెండు మూడు సంవత్సరాలు నేను మనసు పెట్టి పనిచేస్తే మీ జీవితకాలం గుర్తుపెట్టుకున్నాను సాంప్రదాయం ప్రేమ ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ కానీ విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణం వైభోగానికి అంతమైన కళ్యాణ వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ప్రత్యేకత సువిశాలమైన వెడ్డింగ్ హాల్స్ సెంట్రలైజ్ ఏసీ బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్ వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీ కోసం అనువైన గార్డెన్ ఎమ్మెల్యే కన్వెన్షన్ లో సిసిటివి పర్యవేక్షణతో పూర్తి భద్రత ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు కార్యాలకు పెళ్లి రిసెప్షన్ ఎంగేజ్మెంట్ బర్త్డేస్ గెట్ టుగెదర్ కార్పొరేట్ ఈవెంట్స్ ఏ ఇతర శుభకార్యాలకైనా కార్యాలకైనా అందమైన వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ బుకింగ్ కోసం సంప్రదించండి సెవెన్ మరియు సెవెన్ మా అడ్రస్ చీరియాల నరసింహస్వామి దేవాలయం ప్రక్కన నియర్ ఔటర్ రింగ్ రోడ్ కీసరా జంక్షన్ చీరియాల గ్రామం మేడ్చల్ జిల్లా